తెలుగు కథ మాలికకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనస్సులోని చీకటి. రచన పొట్లూరి సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? అది హైదరాబాద్ మహానగరం. ఆకాశాన్నంటే స్కై స్క్రేపర్స్ ఈ నగరంలో ఉన్నాయి. ఎత్తైన తాటి చెట్ల పక్కన పెరిగిన మూరెడెత్తు వెంపలి చెట్లులాగా స్కై స్క్రాపర్స్ పక్కనే చిన్న చిన్న డాబా ఇళ్ళు ఉన్నాయి. జిరాఫీ ఒంటి మీద చారల్లాగా చక్కగా సాగి ఉన్న రోడ్లు వాటిని కలుపుతూ సిలువ గుర్తుల్లో అడ్డరోడ్లు ఉన్నాయి. ఈగల్లా రొద చేసే మోటారు వాహనాలు ఆ సిటీలో తిరుగుతూ ఉంటాయి. గద్దల్లా ఎగిరే విమానాలు కూడా ఉన్నాయి. నిమిషం తీరిక లేక తిరిగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, క్షణం గడిచేది ఎలాగా అని ఆలోచించే నిరుద్యోగులు కూడా ఉన్నారు. అందుకే అన్నారు, నగర జీవనం సలసల మరిగే వేడి నీటి లాంటిదని, పల్లెటూరు జీవనం కొత్త కుండలో చల్లని నీరని. ప్రవాహంలో కొట్టుకుపోయే మహావృక్షాలు, సుగంధ ద్రవ్యాలు, మురికి దెబ్బలు, చెత్తా చెదారంలాగా నగరంలో వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, గౌరవనీయులు, దొంగలు, హంతకులు, దోపిడీదారులతో కలిసి కలగాపులగంగా ఉంటుంది జన ప్రవాహం. అందుకే ఎక్కడో మారుమూల పల్లెటూళ్ళలో దొంగతనాలు, హత్యలు, మానభంగాలు చేసిన దుర్మార్గులు నగరాలకు వచ్చి జనప్రవాహంలో కలిసిపోతూ ఉంటారు. ఇక్కడ ఎవరు ఎవరో గుర్తించడం కష్టం. పెద్ద మనిషి అనుకున్న వాడిని కదిలించి చూస్తే వాడు 10 మందిని చంపిన వాడై ఉంటాడు. అలాగే నీ దృష్టిలో చెడ్డవాడుగా కనిపించిన వాడు 10 కాపురాలు నిలబెట్టిన దానకర్ణుడై ఉంటాడు. అందుకే నగరాల్లో ఒకరినొకరు పట్టించుకోరు, ఎవరి జీవితం వారిది. విజయ్ కుమార్ కోటి సెంటర్లో బస్టాప్ దగ్గర నిలబడున్నాడు. అతను నగరంలోని ఒక బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. పుట్టుకతోనే ధనవంతుడు. ఎప్పుడూ ట్రిమ్గా టాయిలెట్ అయి నీట్గా ఉంటాడు. అయితే అతనుకుండే ఒకే ఒక లోపం స్త్రీ వ్యామోహం. అది తీసేస్తే ఈ లోకంలో అంతకంటే మంచివాడు ఉండకపోవచ్చు. అందమైన యువతి భార్యగా దొరికి ఇద్దరు పిల్లలు పుట్టిన అతనికి జాడ్యం పోలేదు. బ్యాంకు పనిచేసే రోజుల్లో స్కూటర్ మీద వెళ్ళొస్తూ ఉంటాడు. సెలవైతే చాలు సిటీ బస్సులో తిరుగుతూ వీలున్నంత వరకు లేడీస్తో పరిచయాలు కల్పించుకునేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. ప్రస్తుతం ఇంజనీరింగ్ కాలేజీలో బీఈ చదువుతున్న బావమరిది ఏదో ఫంక్షన్ ఉందని రమ్మంటంతో యూనివర్సిటీ క్యాంపస్కు బయలుదేరాడు. ఇంతలో అతను ఎక్కవలసిన బస్సు వచ్చి ఆగింది. విజయ్ కుమార్ యూనివర్సిటీ క్యాంపస్కు టికెట్ కొట్టించాడు. బస్సు లాంచింగ్ ప్యాడ్ వదిలిన రాకెట్ లాగా ముందుకు దూసుకుపోయింది. విజయ్ కుమార్ ముందు చాలామంది లేడీస్ నిలబడున్నారు. వాళ్ళ అందాలను చూపులతో తడిమి ఆనందిస్తున్నాడు. హ్యాంగర్ పట్టుకుని నిలబడి ఉన్న అతను తన చూపులను అన్ని వైపులకు సారించాడు. తన పక్కనే సీట్లో కూర్చునున్న 25 ఏళ్ల స్త్రీమూర్తిని చూడగానే, అరే కృష్ణవేణి, ఇది కళా నిజమా అనుకున్నాడు. హలో విజయ్, ఎన్నాళ్లకు చూశాను అంది చెయ్యి పైకెత్తి.
దాదాపు ఒక 6 ఏళ్ళు గొణిగాడు ఆమెనే చూస్తూ. ఆమె అందంగా ఆకాశంలోంచి ఊడిపడిన దేవకన్యలా ఉంది. ఇన్ని జరిగిన తర్వాత తనను పలకరిస్తుందని అతను ఊహించలేదు. మా ఇంటికి పోదాం రండి అంటూ తను దిగవలసిన స్టేజీ చెప్పింది. అది అతను దిగవలసిన స్టేజీకి ఇంకా ముందుంది. అలాగే కృష్ణవేణి అన్నాడు విజయ్ కుమార్. అతడి మనసు ఆనందంతో ఊగిపోయింది. కాలేజీలో తన క్లాస్మేట్ కృష్ణవేణికి ఈనాటి కృష్ణవేణికి ఏమీ తేడా లేదు. అయితే ఆనాడు జలజల పారే సెలయేరులా ఉండేది. ఈనాడు శరీరానికి నిండుదనం వచ్చి ఇంకా అందంగా ఉంది. ఎంతమంది పిల్లలో, అసలు పిల్లలు ఉన్నారో లేదో, మొగుణ్ణి వదిలేసిందా, ఇంకా మొగుడుతోటి కాపురం చేస్తోందా, ఎన్నో సందేహాలు వచ్చాయి విజయ్ కుమార్కి. ఆ మసిబొగ్గు మొగుడుతో ఇంకా ఏం కాపురం చేస్తుందిలే, ఎప్పుడో వదిలేసి ఉంటుంది. ఈమె అందానికి వాడి అనాకారితనానికి పొంతనెక్కడా అని తన సందేహాలకు తనే సమాధానం చెప్పుకున్నాడు. అతని ఆలోచనలు తన కాలేజీ జీవితంలోకి వెళ్ళిపోయాయి. డబ్బు చేతి నిండా ఉండడంతో విజయ్ కుమార్ విద్యార్థి జీవితం ఒక మధుర స్వప్నంలా జరిగిపోయింది. అతను ఒక విద్యార్థి వర్గానికి నాయకుడు. కాలేజీలో అతని పేరు విననివాడు లేడు. అతని చుట్టూ మిత్రులు ఈగల్లా ముసురుతూ ఉండేవాళ్ళు. సినిమాలు, షికార్లు, సిగరెట్లు, మందు పార్టీలతో కోలాహలంగా ఉండేది. విజయ్ కుమార్ ఎంతోమంది అమ్మాయిల్ని తన చుట్టూ తిప్పుకుని వాళ్ళ దగ్గర సుఖాలు రుచి చూశాడు. అయితే విజయ్ కుమార్ దృష్టి మొదటి నుంచి కృష్ణవేణి మీద ఉంది. ఆమె అందం అతన్ని పిచ్చెక్కించేది. ఎంతో సోషల్గా నవ్వుతూ మాట్లాడుతుంది. అయితే అతను అంతకంటే చొరవ తీసుకోలేకపోతున్నాడు. ఎంతోమందిని మెస్మరైజ్ చేసిన తన డబ్బు ఆమెనేమీ చేయలేకపోవటం అతనికి వింతగా ఉంది. ఒరేయ్, ఎంత బెట్టు చేసినా ప్రయత్నిస్తే నీ వల్ల పడకపోవచ్చు, ముందుకు పోరా నాయన అనేవాళ్ళు వంది మాగదులు కాఫీ తాగి అతని జేబులోంచి చనువుగా సిగరెట్ లాక్కుని కాల్చుతూ. ఒరేయ్, హేమలత ఎంత స్ట్రిక్ట్గా ఉండేది, దాని బెట్టు అది ఏమైంది చివరికి నీ చేతిలో అంటూ విజయ్ కుమార్కి ధైర్యం చెప్పేవాళ్ళు కొందరు. ఎలాగైనా ఈ విషయం ఫైనలైజ్ చేయాలని నిర్ణయించుకున్నాడు విజయ్ కుమార్. ఆ రోజు లైబ్రరీ నుంచి ఒంటరిగా వస్తున్న కృష్ణవేణిని అనుసరించాడు. కృష్ణవేణి, క్లాస్ టెస్ట్లో ఫస్ట్ మార్కులు వచ్చినందుకు కంగ్రాచులేషన్స్. ఇవేం ఫస్ట్ క్లాసులు విజయ్, పబ్లిక్ పరీక్షల్లో వస్తే కదా ప్రయోజనం, దానికైనా పునాది ఇదే కదా. అవుననుకో, ఇంతకీ నీకు ఎన్ని మార్కులు వచ్చాయి? నేను అసలు పరీక్షకు అటెండ్ కాందే నవ్వుతూ అన్నాడు విజయ్ కుమార్. పాపం, తమరికి ఫ్రెండ్స్, డ్రింకు పార్టీలు, నాయకత్వాలు, కాలేజీలో హీరోనైతివి, హీరోవైతివి, పరీక్షలు రాసి తమ విలువైన కాలాన్ని వేస్ట్ చేసుకోలేరు కదా పక్కున నవ్వింది. ఆ నవ్వే విజయ్ కుమార్ని దూర దూర తీరాలకు తీసుకుపోతోంది. ఆమె ఎంత అందంగా ఉంటుందో అంత మధురంగా నవ్వుతుంది, అంతకంటే ఆత్మీయతగా కూడా మాట్లాడుతుంది. నేను పరీక్షలు రాయకపోయినా కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకునే వాళ్ళంటే నాకెంతో అభిమానం. అబ్బా, ఎంత ఉత్తములు నవ్వింది. కృష్ణవేణి, ఒక్క మాట. ఏమిటి విజయ్? నువ్వు చాలా అందంగా ఉంటావు.
ఈరోజే తెలిసిందా నీకు? సారీ, నువ్వు అందంగా ఉంటావని చెప్పటమే అన్యాయం. అలా ప్రత్యేకంగా చెప్పటం వల్ల నీ అందాన్ని అవమానించినట్టు అవుతుంది. ఏమిటో ఎందుకో ఈరోజు హఠాత్తుగా కొత్త టాపిక్ ఎత్తావు. ఎప్పటికైనా ఎత్తాల్సిందే కదా. అది కాదులే, ఇంతకుముందు ఎప్పుడు మాట్లాడినా నువ్వు చూసిన సినిమాల గురించో మీకు వచ్చే రాబడి గురించో చెప్పేవాడివి. ఈరోజేంటో కొత్తగా ఉంటేను. ఆ విషయం వదిలే కృష్ణవేణి. ఈరోజు నీ అందం గురించి మాట్లాడాను అంటే నీకేదైనా అర్థమైందా? అబ్బే ఏం లేదే, పెదవులు చప్పరిస్తూ అంది కృష్ణవేణి. సరే ఇప్పుడు చెప్తున్నాను విను. నీ అందం నన్ను మత్తెక్కించింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. పక్కనే నడుస్తున్నదల్లా ఆగి అతని కళ్ళల్లోకి రెప్పలు అల్లా అరుస్తూ చూసింది. విజయ్ కుమార్ కూడా ఆమె సోగ కళ్ళలోకి మత్తుగా చూశాడు. ఆమె మౌనంగా నడవడం మొదలెట్టింది. కృష్ణవేణి, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను. నీ బంగారు ఛాయ మేని రంగు, నీ విశాలమైన కళ్ళు నన్నెంతగానో ఆకర్షించాయి. ఎంతో కాలం నుంచి ప్రేమిస్తున్నా ఆ ప్రేమ బయట పెట్టలేక సతమతమయ్యేవాణ్ణి. అలా పార్కుకు వెళ్దామా? దొరికిన సమయాన్ని వృధా చేసుకోకుండా ఒకరి అభిప్రాయాన్ని మరొకరం తెలుసుకుందాం. హలో శ్యామ్ సుందర్, ఉదయం కాలేజీకి రాలేదే? విజయ్ కుమార్ మాటలకి జవాబు చెప్పకుండా అడిగింది. తల వంచుకుని నడిచొస్తున్న ఆ వ్యక్తి తలనొప్పిగా ఉండి రాలేకపోయానండి అన్నాడు. అయ్యో అలాగా, అలా క్యాంటీన్ వైపు వెళ్దాం పదండి, కొంచెం కాఫీ తాగుదాం. విజయ్, నాకు పనుంది, నేను వస్తాను అంటూ శ్యామ్ సుందర్ నాకేం పర్వాలేదండి, ఇప్పుడు తగ్గిపోయింది అంటున్నా వినకుండా అతన్ని క్యాంటీన్ వైపుకి లాక్కెళ్ళింది. విజయ్ కుమార్ వెళుతున్న కృష్ణవేణిని శ్యామ్ సుందర్ని కసిగా చూశాడు. శ్యామ్ సుందర్ నల్లగా సన్నగా ఏ ఆకర్షణ లేని శ్యామ్ సుందర్ అంటే ఎందుకు కృష్ణవేణికి ఇంత అభిమానం? క్లాసులో ఎప్పుడు ఏ సందేహం వచ్చినా శ్యామ్ సుందర్ని అడుగుతుంది. ఇంట్లో మనిషిలా ప్రవర్తిస్తుంది. కృష్ణవేణి వెన్నెలైతే శ్యామ్ సుందర్ చీకటి. కృష్ణవేణి జలపాతం అయితే శ్యామ్ సుందర్ బండరాయి. శ్యామ్ సుందర్ మంచి పాటగాడని పేరు. వాడి పాటలంటే తన కొళ్ళు మంట. వాడి పాటలు వినాలని ఎంతోమంది ఆడపిల్లలు వాడి చుట్టూ మూగుతారు. కానీ ఏం లాభం, వాళ్లతో అంటీ ముట్టనట్టుగా మాట్లాడతాడు. అదే తనైతే ఊరకుండేవాడా? ఆలోచనలతో క్లాస్ రూమ్ చేరుకున్నాడు. స్నేహితుల బృందం అతన్ని ఓదార్చారు. విజయ్ కుమార్, బాధపడకరా, ఈసారి ఇంకొద్దిగా ముందుకు పో. ప్రేమ ఎప్పుడు ఒక్కసారిగా సక్సెస్ కాదు. Don't be discourage is my dear Vijji. ఆమె నిన్ను ప్రేమించలేదని చెప్పలేదు కదా, ఏదో స్నేహితుడని అలా కాఫీకి వెళ్ళింది. అంత మాత్రానికి నువ్వెంతో ఉక్రోషపడితే ఎలా? ఒరేయ్, ఈసారి ఎక్కువ టైం తీసుకునైనా నిదానంగా మాట్లాడు. ఒక్కసారి నీ వలలో పడిందంటే చాలు, కుక్కలా నీ వెంట తిరుగుతుంది. చివరకు వదిలించుకోవటం నీకు సమస్య అవుతుంది.
స్నేహితుల సలహాలు విజయ్ కుమార్లో మరలా ధైర్యం పుంజుకునేటట్టు చేశాయి. ఈసారి సామ దాన భేద దండోపాయాలు ఏది ఉపయోగించైనా సరే ఆమెను తన వైపుకు తిప్పుకోవాలనుకున్నాడు. మరుసటి రోజు క్లాస్ కాగానే అందరూ ఇళ్లకు బయలుదేరారు. విజయ్ కుమార్ అమ్మాయిల గుంపును అనుసరించి కృష్ణవేణి మాట అని పిలిచాడు. అమ్మాయిలు విజయ్ కుమార్ని కృష్ణవేణిని మార్చి మార్చి చూశారు. కారణం విజయ్ కుమార్ రాసలీల అందరికీ తెలిసి ఉండటమే. ఏమిటి అంది కృష్ణవేణి అమ్మాయిల్ని వదిలి వెనక్కొచ్చి. అలా పార్కుకి వెళ్దాం, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి. పార్కుకి ఎందుకు విజయ్? సరైన విషయాలుంటే చెప్పు ఇక్కడే. ఇక్కడ చెప్పేవి కాదు. సరే, ఈసారి ఎప్పుడైనా చూద్దాంలే. నువ్వేదో ధైర్యస్తురాలు అనుకున్నాను కృష్ణవేణి, ఇంత భయమా నీకు? భయం దేనికి, వెళ్దాం పదా. ఇద్దరు కాలేజీ పార్కులోకి నడిచారు. దూరంగా చెట్లకి నీళ్లు పెడుతున్నాడు చెట్లకి తోటమాలి. మెత్తని పచ్చిక మీద కూర్చున్నారిద్దరు. ఇప్పుడు చెప్పేమిటో? విజయ్ కుమార్ గడ్డి పరకలు తుంచి విసిరేస్తూ నెమ్మదిగా అన్నాడు. కృష్ణవేణి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆ విషయం చెప్పడానికే నిన్ను రమ్మన్నది. సారీ విజయ్ కుమార్, ఈ విషయంలో కాదన్నందుకు మన్నించు, లేచి నిలబడింది. కృష్ణవేణి ప్లీజ్, నా ప్రేమను తిరస్కరించకు, దీనంగా అడిగాడు విజయ్ కుమార్ తను లేస్తూ. మిస్టర్ విజయ్ కుమార్, ప్రేమ మీద నాకు కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. నాకు కాబోయే భర్తకు ఉండవలసిన లక్షణాలు ముందే నిర్ణయించుకున్నాను. అయితే నాకు అలాంటి లక్షణాలు లేవని మీ అభిప్రాయమా? నేను అలా అనలేదు, ప్రస్తుతానికి నన్ను వదిలేయ్ అంటూ వెనుతిరిగింది Krishnaveni. My dear Krishnaveni, I can't live without you. Please ప్రేమించానని చెప్పు. I'm so sorry, విసవిస నడిచింది కృష్ణవేణి. కృష్ణవేణి, నువ్వు కాదంటే నేను చచ్చిపోతాను అంటూ ఆమెకి ఎదురుగా నిలబడి అమాంతం కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. కృష్ణవేణి ఏడ్చి కొట్టింది. కండక్టర్ అరుపులకు ఊహల్లోంచి ఈ లోకంలోకి వచ్చాడు విజయ్ కుమార్ చెంప తడుముకుంటూ. తను దిగవలసిన స్టేజ్ ఇది. విజయ్, సీటుందిగా కూర్చో, నిలబడ్డావే అంది కృష్ణవేణి. విజయ్ కుమార్ సిగ్గుపడ్డాడు. సీట్లు చాలా ఖాళీగా ఉన్నాయి. అయినా తను హ్యాంగర్ పట్టుకుని నిలబడే ఉన్నాడు. విజయ్ కుమార్ ఒక సీట్లో కూర్చున్నాడు. అక్కడి నుంచి కృష్ణవేణి చెప్పిన స్టేజ్ వరకు టికెట్ కొట్టించాడు. బస్సు బయలుదేరింది. దాంతోపాటు అతని ఊహలు కూడా మళ్ళీ మొదలయ్యాయి. కృష్ణవేణి తనను చెంపదెబ్బ కొట్టి అవమానించిన తర్వాత ఆమెను ఏం చేయటానికైనా సరే వెనకాడలేడు విజయ్ కుమార్. ఆమెను నాశనం చేయటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. చివరికి ఏదీ ఫలించలేదు. ఆఖరికి నిజంగానే కృష్ణవేణిని పెళ్లాడాలని పెద్ద మనుషుల ద్వారా కూడా సంప్రదింపులు చేశాడు. కృష్ణవేణి ససేమిరా చేసుకోనంది. దాంతో నిరాశపడిపోయాడు విజయ్ కుమార్. ఇది విజయ్ కుమార్ జీవితంలో ఒక షాక్ అయితే ఇంకో భయంకరమైన సంఘటన జరిగింది.
యోగిలా ఉండే అనాకారి, మౌన యోగిలాగుండే అనాకారి శ్యామ్ సుందర్ని కృష్ణవేణి ఫైనల్ ఇయర్లో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవటం, ఇంత అందమైన తను ఉంటే తనను కాదని గాలికి ఎగిరే ఆకులాంటి శ్యామ్ సుందర్ని ఎందుకు చేసుకుందో అతనికి అర్థం కాల. తనకు చేసిన అన్యాయానికి తగిన శిక్ష అనుభవిస్తుందిలే అనుకున్నాడు. ఆమె చూసేట్టుగా ఆ సంవత్సరం అంతవరకు ఆమె ముందే ఎంతో ఖర్చు పెట్టి ఎంతోమంది ఆడవాళ్లతో స్నేహం చేశాడు. ఆఖరికి ఒకసారి ఉండబట్టలేక కృష్ణవేణిని అడిగేశాడు, వాణ్ణి ఏం చూసి చేసుకున్నావు కృష్ణవేణి? డబ్బా, అందమా? ఏమీ లేని వాడిని చేసుకుని ఎలా బతుకుతావు? విజయ్, ఈ ప్రశ్నకు ప్రస్తుతం నేను జవాబు చెప్పలేను. కాలం జరగని కాలంతో పాటు కొంతకాలం జరగని కాలంతో పాటు జీవితమే ఈ ప్రశ్నలకు జవాబులు చెప్తుంది అని తప్పించుకుంది. తర్వాత కాలేజీ చదువు పూర్తి కావటంతో ఎవరి జీవితాలు వారి వైపేని. విజయ్ కుమార్ జీవితంలో ఈ సంఘటన కొంతకాలం మాత్రమే గుర్తుంది. ఇప్పుడు ఇలా కలుసుకోవటం వల్ల కోరికలు తిరిగి తలెత్తాయి. ప్రస్తుతం కృష్ణవేణి ఖచ్చితంగా తన అనాకారి భర్తను వదిలేసి ఉంటుంది. తన అదృష్టం బాగుంది, ఇక తనను సుఖపెడుతుంది అనుకున్నాడు. ఇంతలో తాము దిగవలసిన స్టేజీ వచ్చేసరికి కృష్ణవేణి లేచి నిలబడింది. ఆమె వెనకనే విజయ్ కుమార్ కూడా దిగాడు. కృష్ణవేణి కొద్ది దూరం నడిచి ఒక సందులోకి మలుపు తిరిగింది. కృష్ణవేణి, సుఖంగా ఉన్నావా? ఆతృత నడుచుకుంటూ అడిగాడు విజయ్ కుమార్. ఈ మానవ జన్మకెప్పుడూ సుఖమంటూ ఉండదు విజయ్. కోరికలు అనంతాలు. ఏ దశలోనూ మానవుడికి తృప్తి ఉండదు. ఒకటి దొరికినప్పుడు ఇంకో దానికోసం వెంపర్లాడుతూ ఉంటాడు. మెట్ట వేదాంతం చెప్తోంది కాబట్టి ఈ మనిషి సంసారం నాశనమైనట్టే. తనకు కావాల్సింది కూడా అదే. ఎలాగైనా తనను ఆమె హృదయంలోకి ఆహ్వానిస్తే చాలనుకున్నాడు విజయ్ కుమార్. నీ విషయం ఏమిటి విజయ్? ఏ ఉద్యోగం చేస్తున్నావు? భార్య ఎలా ఉంటుంది? పిల్లలు ఎంతమంది? విజయ్ కుమార్ తన సంగతి చెప్పుకున్నాడు. అయితే ముత్యాల్లాంటి ఇద్దరు పిల్లలు, అందమైన భార్య, మంచి ఉద్యోగం. నువ్వు ఎప్పటికీ అదృష్ట జాతకుడివే విజయ్. నీలోనూ ఏమీ మార్పు లేదు కృష్ణవేణి, అప్పటికంటే బాగున్నావు. నువ్వు కూడా అంతే విజయ్ అనే చిలిపి మాటలు, అదే హుషారు నాకెంతో ఆనందంగా ఉంది. నిజంగా నా కృష్ణవేణి? నిజం విజయ్, మనం 4 ఏళ్ల నుంచి ఈ మహానగరంలో ఉంటూ కూడా ఒకరినొకరం కలుసుకోకపోవటం దురదృష్టం. ఇలా యాదృచ్ఛికంగా కలుసుకోవటం మన అదృష్టం. తర్వాత కృష్ణవేణి కాలేజీ కబుర్లలోకి దిగింది. సంతోషంగా ఆనాటి సంఘటనలు ఎన్నో వల్లి వేసుకుంది. తను క్లాస్మేట్స్ ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారో తనకు తెలిసినంతవరకు చెప్పింది. తర్వాత విజయ్ కుమార్ తనకు తెలిసిన వాళ్ళ విషయాలు చెప్పాడు. నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ గడిపారు. ఇక ఇదే మా ఇల్లు అంది కృష్ణవేణి ఒక ఇంటి ముందాగి. అది 2 అంతస్తుల భవనం. పైన 2 పోర్షన్లు, కింద 2 పోర్షన్లు ఉన్నాయి. కింద భాగంలోని ఒక పోర్షన్లో ఉంటోంది కృష్ణవేణి.
కాలింగ్ బెల్ నొక్కగానే ఒక ముసలావిడొచ్చి తలుపు తీసింది. ఈవిడ మా అత్తగారు అంటూ పరిచయం చేసింది. ముసలావిడ వెనకనే అమ్మా అంటూ వచ్చి కృష్ణవేణి కాళ్ళు పట్టుకున్నాడు 5 ఏళ్లవాడు. వీడు మా జ్యేష్ఠపుత్రుడు, నాకు వీడంటే ఎంతో ఇష్టం, వాడికి నేనంటే కూడా అంతే ఇష్టం అంటూ వాణ్ణి పైకెత్తి పట్టుకుంది. విజయ్ కుమార్ వాడి వైపు చూశాడు. వాడు నల్లగా సన్నగా ఎముకలా ఉన్నాడు. వీడు కృష్ణవేణి కడుపున ఎలా పుట్టాడో అనుకున్నాడు. కృష్ణవేణికి అనాకారులంటే ఎంతో ఇష్టంలా ఉంది. తను అనాకారిగా పుట్టినా బావుండేది అనుకున్నాడు విజయ్ కుమార్. కృష్ణవేణి, ఇంకా శ్యామ్ సుందర్తో కాపురం చేస్తున్నావా? ఆమె చూపిన కుర్చీలో కూర్చుంటూ ఉండబట్టలేక అడిగాడు. ఆమె ముఖం వెలవెలాపోయింది. అంటే అని మాత్రమే అనగలిగింది. విజయ్ కుమార్ తల వంచుకున్నాడు. చూడు విజయ్, నువ్వేమాత్రం మారలేదు. శ్యామ్ సుందర అనాకారిబడివని, అందవిహీనుడని నేనేదో త్వరపడి చేసుకున్నానని తర్వాత వదిలేసుంటానని అనుకున్నావు కదూ. నీ అంచనాలు తప్పు. ఆడది ఎప్పుడూ ఒక్కరినే ప్రేమిస్తుంది, ఒకరికే మనసిస్తుంది. అందగాడు డబ్బున్నవాడు కనపడితే మొగుణ్ణి వదిలేసి అతని వెంట పడదు. అలా వెంటబడేదైతే స్త్రీ తన జీవితకాలంలో ఎంతమంది భర్తలను మార్చాలి? ఆవేశంగా ప్రశ్నించింది. ఇంతలో శ్యామ్ సుందర్ వచ్చాడు. రాగానే విజయ్ కుమార్ వైపు ఆశ్చర్యంగా చూశాడు. మీరు విజయ్ కుమార్ కదూ అన్నాడు. మీరు గారు అంటావేమిటి శ్యామ్, అతను మన క్లాస్మేట్ విజయ్. శ్యామ్ సుందర్ విజయ్ కుమార్కి షేక్ హ్యాండ్ ఇచ్చి, ఎంత కాలానికి మనం కలుసుకున్నాం, ఇది నిజంగా మా అదృష్టం అన్నాడు. విజయ్ కుమార్ తన మృదువైన చేతితో గట్టిగా కొయ్యలా ఉన్న శ్యామ్ సుందర్ చేతిని అంటి ముట్టనట్టు పట్టుకుని వదిలేశాడు. శ్యామ్ సుందర్ మునపటికన్నా సన్నగా ఉన్నాడు. కళ్లకు అద్దాలు వచ్చాయి. కృష్ణవేణి, బాబిగాడేడి? ఎక్కడికైనా బయటికి వెళ్ళాడేమోనండి. నాతో తగాదా పెట్టుకుని అలిగి మామయ్య వాళ్ళింటికి వెళ్ళాడు. నాన్న, నువ్వు బతిమాలించి తీసుకొస్తేనే కానీ రాడట, పెద్దవాడు విషయం చెప్పాడు. అరే తీసుకొస్తానుండు అంటూ అవతలి పోర్షన్ వైపు వెళ్ళాడు. అది విజయ్ విషయం. పెద్దవాడంతా వాళ్ళ నాన్న పోలిక, వాడంటే నాకెంతో ఇష్టం. చిన్నవాడు అచ్చం నా పోలిక, వాడిని వాళ్ళ నాన్న ఒక్క క్షణం వదిలిపెట్టడు. అనుబంధం అంటే అలా ఉంటుంది విజయ్. నీకు ఇద్దరు పిల్లలున్నారు కనుక నేను చెప్పవలసిన అవసరం లేదనుకుంటా అంది కృష్ణవేణి. ఇంతలో శ్యామ్ సుందర్ బాబిగాడిని తీసుకున్నాడు. వచ్చాడు. వాడు అచ్చం కృష్ణవేణిలా ఉన్నాడు. తెల్లగా అందంగా బొద్దుగా ఉన్నవాణ్ణి ఎత్తుకోకుండా ఉండలేకపోయాడు. విజయ్ కుమార్ని అతని ఒడిలో ఉన్న బాబిగాడిని దంపతులిద్దరూ తృప్తిగా చూశారు. బాబు మాత్రం విజయ్ కుమార్ వైపు ఉరిమి చూశాడు, తనను అసలు పలకరించను కూడా పలకరించనందుకు. ఇంతకీ విజయ్కి టిఫిన్ పెట్టావా అన్నాడు శ్యామ్ సుందర్ హఠాత్తుగా. టిఫిన్ ఏమిటి, ఏకంగా భోజనం తయారు చేస్తున్నాను. భోజనం చేయకుండా ఎలా వెళ్తాడు? ఈలోగా టిఫిన్ పెడితే బాగుంటుందని. పర్వాలేదు శ్యామ్, నేను అర్జెంటుగా వెళ్ళాలి, టిఫిన్లు భోజనాలు పెట్టుకోమాకండి. అదే కుదరవు విజయ్, భోజనం చేయింది ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదు. శ్యామ్, నువ్వు మార్కెట్కి వెళ్ళి ఆ ఐటమ్స్ అన్నీ అర్జెంటుగా తేవాలి అంటూ కాగితం మీద ఏవో రాసిచ్చింది.
శ్యామ్ సుందర్ సంచి తీసుకుని సైకిల్ మీద వెళ్ళిపోయాడు. అత్తగారికి సాయం చేయటానికి కృష్ణవేణి వంట రూంలోకి వెళ్ళింది. విజయ్ కుమార్కి అక్కడ ఉండబుద్ధి కాలేదు. కృష్ణవేణి భర్తను వదిలేసి ఒంటరిగా ఉంటే తను పూర్వ పరిచయాన్ని పురస్కరించుకుని జారిపోయిన క్షణాలని జాగ్రత్త చేసుకుందామనుకున్నాడు. కానీ జరిగిందేమిటి? కృష్ణవేణి భర్త పిల్లలతో సంతోషంగా ఉంది. ఒళ్ళోని పిల్లవాడిని కిందకు దింపి లేచి నుంచున్నాడు. కృష్ణవేణిని పిలిచాడు. ఏమిటి విజయ్? ఇక నేను వెళ్తాను కృష్ణవేణి. అదేమిటి విజయ్, శ్యామను అప్పుడే కదా ఫ్రూట్స్ తెమ్మని పంపాను, ఇప్పుడే భోజనం చేయకుండా ఎలా వెళ్తావు? సారీ, తలనొప్పిగా ఉంది కొద్దిగా. అరే అలాగా, ట్యాబ్లెట్ తెస్తానుండు, ఇంట్లో ఉండాలి. హడావిడిగా లోపలికి వెళ్ళబోయింది. ఆగు కృష్ణవేణి, ఇది ట్యాబ్లెట్తో తగ్గేది కాదు. అంటే? అవును కృష్ణవేణి, నువ్వు లేని నా జీవితం శూన్యం అనిపిస్తోంది. ఏమైతే అదైందని కడుపులోని బాధ బయటపెట్టాడు. కృష్ణవేణి ఒక్క క్షణం దిగులు పడిపోయింది. తర్వాత లేచి హుషారు తెచ్చుకుంటూ, విజయ్, ఏ కారణం చేత నిన్ను పెళ్లి చేసుకోలేకపోయానో చెప్తాను విను అంది. విజయ్ కుమార్ ఏం చెప్తుందా అని విందామని కూర్చున్నాడు. విజయ్, నేను నిన్ను చెంపదెబ్బ కొట్టి అవమానించిన తర్వాత కూడా నువ్వు నా వెంటబట్టం చూసి నీ నిష్కల్మష ప్రేమకు జోహారులు అర్పించాను. నిన్నే చేసుకోవాలనుకున్నాను. కానీ సెకండ్ ఇయర్ బిఏలో యూనివర్సిటీ రోజు యానివర్సరీ రోజు జరిగిన సంఘటన వల్ల అంతా తారుమారైపోయింది. విజయ్ కుమార్ ఆశ్చర్యపోయాడు. కృష్ణవేణి తనను నిజంగా వివాహమాడాలనుకుందా? అయితే జరిగిందేమిటి? ఏమిటా సంఘటన? ఆతృతగా అడిగాడు. యానివర్సరీ రోజు విద్యార్థిని విద్యార్థులతో కాలేజీ నిండుగా ఉంది. ఆ రాత్రి ఆడిటోరియంలో విచిత్ర వేషధారణలు, నాటికలు జరుగుతున్నాయి. పక్కనే ఉన్న గార్డెన్లో లైట్లు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. కొంతమంది విద్యార్థులు కూడా అటు ఇటు సందడిగా తిరుగుతున్నారు. నేను అలా గార్డెన్లోకి వెళ్ళాను. అక్కడే జరిగింది పొరపాటు. ఎవడో ఒక విద్యార్థి పొంచి ఉండి గార్డెన్కి కరెంటు సప్లై చేసే వైర్లు కట్ చేశాడు. గార్డెన్ అంతా చీకటమయమైపోయింది. తర్వాత నన్ను ఎవరో అరవకుండా నోరు మూసి తీసుకుపోయారు. తర్వాత శీలం కోల్పోయాను. ఒకరి తర్వాత ఒకరు నలుగురు నా శీలాన్ని అపహరించి ఎటో వెళ్ళిపోయారు. కొంతసేపటికి తేరుకున్న నేను నిలబడి చుట్టూ చూశాను. నేను గార్డెన్కి ఒక పర్లాంగు దూరంలో ఒక పాడుపడ్డ ఇంట్లో ఉన్నాను. నాకు జరిగిన అన్యాయానికి ఎంతో కాలం రోధించాను. శీలం పోగొట్టుకున్న నేను నీకు భార్యగా అర్హురాల్ని కాను. అదే సమయంలో శ్యామ్ సుందర్కి సీక్రెట్గా విషయం చెప్పి నన్ను వివాహం చేసుకోమన్నాను. శ్యామ్ సుందర్ నా మాట కాదని లేక రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇప్పుడు చెప్పు, నేను నీకు అన్యాయం చేశానా? విజయ్ కుమార్కి తల తిరిగిపోయింది. ఎంత పని జరిగింది! ఒక అపవిత్రురాల్ని తాను దైవంగా ప్రేమించాడు. ఆమె పెళ్లి చేసుకోకపోయేసరికి పిచ్చివాడైపోయాడు. ఆమె జీవిత భాగస్వామిగా లేని తన జీవితం వ్యర్థం అనుకున్నాడు. దేవుడు దయామయుడు. కాకపోతే తనను అంత ఘోరం నుంచి తప్పిస్తాడా? ఆ శ్యామ్ సుందర్ గాడు ఒక యూజ్లెస్ ఫెలో కాబట్టి కృష్ణవేణిని చేసుకున్నాడు. ఎంత అందం ఉన్నా శీలం పోగొట్టుకున్న అతడికి ఆడది ఒక ఆడదేనా?
ఎంత అందం ఉన్నా శీలం పోగొట్టుకున్న ఆడది ఒక ఆడదేనా? విజయ్ కుమార్ అడుగులు ముందుకేశాడు. కృష్ణవేణి ఎంత బతిమాలినా వినిపించుకోలేదు. వెనక్కి తిరిగి చూడకుండా నడిచి వెళ్ళాడు. అతన్ని బతిమాలుతూ గుమ్మం వరకు వచ్చిన కృష్ణవేణి కారే కన్నీటితో అలాగే నిలబడిపోయింది. విజయ్, ఎందుకలా వెళ్ళిపోతావు? శ్యామ్ సుందర్కి నేను చేసుకున్నాననే బాధ నీలో సుళ్ళు తిరుగుతుందని, ఆ బాధ పోగొట్టడానికి నన్ను నేను వంచన చేసుకుని పవిత్రంగా భావించే నా శీలాన్ని కూడా పోగొట్టుకున్నానని నీకు ఒక కల్పిత కథ చెప్పాను. దేనికి? సృష్టిలో తీయనైనటువంటి అతి పవిత్రమైనటువంటి స్నేహం కోసం స్నేహితులంటే ప్రాణం విడిచి నన్ను అర్థం చేసుకుని మీ స్నేహామృతాన్ని పంచివ్వలేకపోయావు. నీ మనసులోని చీకటి తెరల్లోకి కాంతి ఇంకా రాలేదు విజయ్, ఇక ఎప్పటికీ రాదేమో. కానీ నువ్వనుకున్నట్టు శ్యామ్ సుందర్ చూడటానికి అనాకారో అందవిహీనుడో కావచ్చేమో కానీ అతని మనస్సు అందమైంది విజయ్. నీళ్ల కంటే కూడా స్వచ్ఛమైంది, గాలి కంటే పలచనైంది. నన్ను అర్థం చేసుకున్నాడు. నా ఆలోచనలకు ఆశయాలకు ఊపిరి పోసేశాడు. అది నీకు అర్థం కాదు విజయ్. అందుకే గుండె లోపల పొరల్లోకి చూడలేని నీకు అతను అనాకారిగా కనిపిస్తాడు. ఇప్పుడు నీవు వెళ్ళిపోయావని తెలిసి శ్యామ్ గుండె తపనతో ఎలా కొట్టుకుంటుందో, నిలబడే శక్తి లేనట్టుగా ఆమె గుమ్మంలో కూలబడిపోయింది. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.